Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నేను తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నేను తెప్పిస్తాను. నేను ఢిల్లీలో ఇంకా ఈ నెల ఎనిమిదో తేదీ వరకు అయితే ఉంటాను. మీరు ఏమైనా ఢిల్లీకి కార్ల కోసం వచ్చేవారైతే నాకైతే ఫోన్ చేయొచ్చు. లేదు మీరు రాలేమన్నవారు మీ వెహికల్ ఏదో రిక్వైర్మెంట్ చెప్తే నాకు ఒక పదివేలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి మంచి వెహికల్స్ చూసి మీకు అయితే పంపిస్తాను. మంచి వెహికల్ అయితే తెప్పిస్తానండి. నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మహింద్రా XUV five hundred W six variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పదహారు model, first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. Hundred percent non accidental vehicle. చాలా అంటే చాలా బాగుంది vehicle. Silver colour vehicle, first owner. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ముప్పై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు టైర్స్ వచ్చేసి నాలుగు టైర్లు వచ్చేసి మీకు కంపెనీ జోన్ టైర్స్ ఉన్నాయండి. రెండు వేల పదహారులో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ వచ్చినాయో కంపెనీ నుంచి అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్ది. స్టెప్నీ టైర్ చా స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వెహికల్ వాడలేదు. అన్ని అయితే ఉంది వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle, Mahindra X U V W six variant. చా vehicle hundred percent original vehicle. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నాను కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి.
पैसे पूछ लेना भैया से।
ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి, ఒకసారి చూడొచ్చు మీరు. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. మీకు పైన క్యాప్ కూడా తీసి చూపిస్తాను, చూడొచ్చండి. ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. ఇంకా డస్ట్ ఉండడం వల్ల డస్ట్ ఉండడం వల్ల ఇంజన్ అయితే ఇంకా సరిగ్గా నీట్గా కనపడడం లేదు. ఇంకా ఇంజన్ అయితే చాలా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి vehicle. Company markings, company labels కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. ఒకసారి చూడొచ్చు మీరు. హెడ్లైట్ల మీద స్టిక్కరు, బాన్లెట్ల మీద స్టిక్కర్ మొత్తం చూడొచ్చు మీరు. ఎక్కువ రస్ట్ లేదండి వెహికల్కి, రస్ట్ అనేది లేదు వెహికల్కి. మహీంద్రా వెహికల్స్కి ఎక్కువ రస్ట్ అయితే వస్తుంది. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చు. స్టాండింగ్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి.
టైర్స్ చూడొచ్చండి. టైర్స్ చూసుకుంటే ఒక fifty to sixty percent tyres ఉన్నాయి. డబ్ల్యూ సిక్స్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే రావండి. ఇక్కడ డోర్ల మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయని నేను చూపిస్తున్నాను వీడియోలో. చిన్న డోర్ల మీద అయితే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇవి తప్ప బండి ఇవి తప్పనిచ్చి బండి మొత్తం టోటల్ ఒరిజినల్ బండి అండి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు అండి బండి ఇది. షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు మీరు. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది వెహికల్కి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. ఒకసారి రీడింగ్ కూడా చూడొచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ అవైలబుల్ ఉంటాయి. డబుల్ సిక్స్ సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి దీనికి. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి వస్తుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. Automatic auto climate control A C ఉంటుంది వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. చూడొచ్చండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. సో చూడొచ్చండి వెహికల్ ఏ విధంగా ఉందనేది కూడా టోటల్ చూడొచ్చు మీరు. బండి చాలా అంటే చాలా నీట్గా ఉంది. గేర్స్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. దీని బూట్ స్పేస్ అనేది బాగుంటుంది. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకు కాళ్ళ దగ్గర స్పేస్ అయితే చాలా నీట్గా అయితే వస్తాయండి మీకు. వెహికల్ ఒక స్టాండింగ్ టోటల్ చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది బండి ఇంతవరకు వాడలేదండి. మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు ఒకసారి మీరు. స్టెప్నీ టైర్ అనేది వాడలేదండి వెహికల్. చూడొచ్చండి. వెహికల్ చాలా అంటే నీట్గా ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ కూడా చూడొచ్చు మీరు. ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఇక్కడ రస్టింగ్ కూడా లేదండి బండిలో. మీకు బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఇక్కడైతే చిన్న స్క్రాచ్ అయితే ఉందండి బండికి. లెఫ్ట్ సైడ్ ఫెండర్ మీద అయితే చిన్న స్క్రాచ్ అయితే ఉంది బండికి. భయ్యా భయ్యా ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. రెండు వేల పదహారు మోడలు మహింద్రా XUV five hundred W six variant చాలా అంటే చాలా బాగుంది బండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. Original reading, complete showroom track అయితే వెహికల్ కి. టైర్స్ కూడా కంపెనీ టైర్స్ ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు వెహికల్. రెండు వేల పదహారులో ఏవైతే టైర్స్ వచ్చినాయో, కంపెనీ నుంచి డెలివరీ వెహికల్ డెలివరీ తీసుకునేటప్పుడు ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. వెహికల్ చిన్న రస్టింగ్ కూడా లేదండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది vehicle. Hundred percent original vehicle, non accidental vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, చాలా బాగుంది వెహికల్ అయితే. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్ కి. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్ కి. Vehicle hundred percent original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. ఎక్కువ బార్గెనింగ్ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.